Hello everyone, welcome to Moni Kitchen and Life Journey. మనం చిన్నపిల్లలకైతే cerlac అనేది పెడుతుంటాం కదండి, దానిని మనం ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం షాప్స్లో కొనే cerlac కంటే మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే చాలా హెల్తీగా పిల్లలైతే ఇష్టంగా కూడా తింటారండి. మేమైతే దీనిని uggu అని అంటాము. మా పిల్లలకైతే cerlac నేను యూజ్ చేయలేదండి, ఉగ్గునే పెట్టాను. దానికి ముందుగా నేను ఐదు రకాల పప్పులను అయితే తీసుకున్నాను. పెసరపప్పు, మినుములు, కందిపప్పు, పచ్చెనపప్పు, మినప్పప్పు. వీటన్నిటిని నేను చూపిస్తున్నాను కదా, ఈ కప్పుతో అయితే తీసుకున్నానండి. ఒక్కొక్క కప్పు వీటన్నిటిని ఒక్కొక్క కప్పు తీసుకొని అక్కడ పెట్టుకున్నాను. అలానే అది అదే కప్పుతో రెండు కప్పులు అయితే నేను రైస్ని తీసుకున్నాను. వీటన్నిటిని అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. ముందుగా అయితే ఓన్లీ పప్పులను వరకే ఫ్రై చేసుకుంటానండి, తర్వాత రైస్ని ఫ్రై చేసుకుంటాను. చూసారు కదా, ప్యాన్ అయితే పెట్టుకున్నాను. ప్యాన్ అయితే హీట్ అయిన తర్వాత నేను ముందుగా ప ఐదు రకాల పప్పులను అయితే వేసుకుంటున్నాను. వీటన్నింటిని సిమ్లో ఉంచేసి స్టవ్ని అయితే బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇవంతా పప్పులంతా కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. చాలా సిమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలండి. ఇది చిన్నపిల్లలకు పెడతాం కదా, ఇది సిక్స్ మంత్స్ నుంచి త్రీ ఇయర్స్ వరకు పెట్టుకోవచ్చండి. చాలా హెల్దీ ఫుడ్. మేమైతే మా పిల్లలకి ఇదే పెట్టానండి. స్టవ్ని అయితే సిమ్లో ఉంచేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇవి ఫ్రై అవ్వడానికైతే మినిమం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా పడుతుందండి. సిమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి కదా, అందుకనేసి ఫిఫ్టీ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని అయితే సిమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఫైనల్గా అయితే మనకి ఈ పప్పులన్నీ అనేది బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి. వీటన్నిటిని అయితే నేను ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. అదే ప్యాన్లో నేను రైస్ చూపించాను కదా, టూ కప్స్, ఆ రైస్ని అయితే వేసుకుంటున్నాను. రైస్ని వేసుకొని కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. అలానే అందులోకి ఒక టూ స్పూన్స్ వాము, అలానే ఇంకొక టూ స్పూన్స్ జీలకర్ర అయితే వేసుకుంటున్నానండి. ఇవి పిల్లలకైతే డైజెషన్ ప్రాబ్లం అనేది ఉండదు, అరుగుదలకి చాలా చాలా బాగా బాగుంటుందన్నమాట. ఇవన్నీ పప్పులే కదా, డైజెషన్కి బాగుంటుందని చెప్పేసి నేను వీటిలోనే వేసేసుకుంటాను.
ఇవి ఆల్రెడీ మనం పప్పులను అనేది ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, వాటిని అయితే పక్కన పెట్టేసుకున్నాను. అవి చల్లారాలండి. ఇప్పుడు రైసు, వాము, జీలకర్ర అయితే నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర, వాము అనేది చిన్నపిల్లలకైతే చాలా బాగా డైజెషన్కి అయితే చాలా బాగా పనిచేస్తుందండి. అరుగుదలకు, పొట్ట నొప్పి అటువంటివి ఏమి రావు కూడా ఇవి వాడడం వల్ల. చూసారు కదా, ఇవైతే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకున్నాను. వీటిని కూడా ఇందాక ఆల్రెడీ నేను పప్పుల్ని తీసి పెట్టుకున్నాను కదా, దాంట్లోనే వేసేసి వీటిని అయితే చల్లారబెట్టుకుంటున్నాను. ఇవి బాగా చల్లారిపోవాలి. వీటిని అయితే ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేస్తున్నాను. చూసారు కదా, ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని పిండిలాగైతే పట్టేసుకుంటున్నాను. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలాగా పౌడర్ని అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను.
చూసారు కదా, మనం ప్రిపేర్ చేసుకున్న పౌడర్ని అయితే నేను ఈ బాక్స్లోకి స్టోర్ చేసి పెట్టుకున్నానండి. నాకు అవసరమైనప్పుడు తీసి యూజ్ చేసుకుంటాను. ఇప్పుడు uggu ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక బౌల్ పెట్టుకొని ఒక టీ గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. వాటర్ అనేది బాగా మరిగేంత వరకు ఉంచుకోవాలి. చూసారు కదా, ఇలా వాటర్ అయితే మరిగిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న cerlac పౌడర్ని ఒక టూ స్పూన్స్ అయితే వేసుకుంటున్నాను. ఇదైతే లంప్స్ లేకుండా స్టవ్ను సిమ్లో ఉంచి కలుపుకుంటూ ఉండాలి, లేకుంటే అడుగంటుతుందండి. లంప్స్ లేకుండా ఉండాలి. చూసారు కదా, ఇలా లంప్స్ లేకుండా నీట్గా కలుపుకుంటూ ఉంటే cerlac అనేది ప్రిపేర్ అయిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్లో మనం పిల్లలకైతే ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. ఎక్కువ టైం కూడా పట్టదు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారుగా, ఫైనల్గా అయితే మనకి uggu అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇలా బాగా దగ్గరకు వచ్చేంత వరకు మనం స్టవ్ను సిమ్లో ఉంచి కలుపుకుంటూ ఉండాలి. ఫైనల్గా అయితే నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యిని అయితే వేసుకున్నాను. టేస్ట్ బాగుంటుంది కదా, పిల్లలకు బలం కూడా, అందుకని చెప్పి నెయ్యి వేసుకొని అది బాగా మెల్ట్ అయ్యేంత వరకు కలుపుకుంటున్నాను. ఫైనల్గా మనకైతే uggu ప్రిపేర్ అయిపోయింది.
uggu అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఇది చల్లారాక మా బాబుకి అయితే పెడతాను, చాలా ఇష్టంగా తింటాడు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. Thanks for watching.